రెండు కిడ్నీలు చెడిపోయి హాస్పిటల్లో చికిత్స చేయించుకునే స్థోమత లేక ఇబ్బంది పడుతున్న కొదురుపాకకు చెందిన అబ్దుల్ బాసిద్కు రాజన్న siricilla జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ అధ్యక్షులు కూస రవీందర్ అండగా నిలిచారు. ముప్పై మూడు వేల రూపాయలను ఆర్థిక సాయం చేసి ఆపన్న హస్తాన్ని అందించారు. వివరాల్లోకి వెళ్తే కొదురుపాకకు చెందిన అబ్దుల్ బాసిద్ నీలోజీపల్లిలోని ప్రభుత్వ పాఠశాలలో అటెండర్గా పనిచేశాడు. కూస రవీందర్తో పాటు పలువురు అదే పాఠశాలలో బాసిద్ పనిచేసిన కాలంలో విద్యను అభ్యసించారు. కాగా ఇటీవల బాసిద్ అనారోగ్యం బారిన పడి రెండు కిడ్నీలు చెడిపోయి ఇబ్బందులు పడుతున్న విషయం తెలుసుకున్న కూస రవీందర్ ఇతరుల సహాయంతో ముప్పై మూడు వేల రూపాయలను పోగు చేసి బాసిద్కు అందజేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వ పరంగా ఆదుకునేలా చూస్తానని కూస రవీందర్ హామీ ఇచ్చారు. ఎవరైనా దాతలు ఉన్నా బాసిద్ను ఆదుకోవాలని కోరారు.
మాది కొదురుపాక గ్రామము. మా భర్త పేరు అబ్దుల్ బాసిదు, నా పేరు హఫీజా. మా ఆయనకు పది పదిహేను ఏళ్ళ కిడ్నీలు ఖరాబ్ అయినాయి. ఇప్పుడు ఈ రెండు మూడు నెలల నుంచి మొత్తమే ఖరాబ్ అయినాయి. మాకు డబ్బులు పెట్టుకుంటానికి అయితలేదు. అయితే మాకు కూస రవీందర్ సార్ ఆర్థిక ముప్పై మూడు వేలు సాయం చేశారు.
ముప్పై మూడు ఇచ్చారు.
మాకు ప్రభుత్వం ఆదుకోవాలని.
నీలోజిపల్లి గ్రామంలో అబ్దుల్ బాసిద్ అని కొదురుపాక వ్యక్తి దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరములు స్వీపర్గా పనిచేసినాడు. నాతో పాటు ఎంతమందికో ఓనమాలు దిద్దించిన మరి ప్రథమ గురువు మాకు. మరి అతని ఆరోగ్యం పరిస్థితి రెండు కిడ్నీలు ఫెయిల్ అయి చాలా అవస్థలో ఉన్నాడు. మరి మాకు తెలిసి మరి వాట్సాప్ గ్రూపులో ఒక పోస్ట్ పెట్టగానే మాకు ముప్పై మూడు వేల రూపాయలు మరి దాతలు స్పందించి ఆ కుటుంబానికి అండగా ఉన్నారు. వారికి హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ ఈ బాసిద్ కుటుంబానికి మంత్రి పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. అలాగే చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యమన్న గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. వారి కుటుంబాన్ని ప్రభుత్వ పరంగా ఆదుకుంటాం, ఆ కుటుంబానికి పూర్తిగా అండగా మేము ఉంటామని చెప్పి వారి కుటుంబానికి మనోధైర్యాన్ని కల్పిస్తున్నాం.